పెద్దలకు ఏముంటుందంటే ఆలోచన, అనుభవం ఇవన్నీ ఉంటాయి. వారు ఎవరికి చెప్పాలనుకుంటారంటే చిన్నపిల్లలకి మంచి మంచి ఆలోచనలు చెప్పాలనుకుంటారు, మంచి మంచి కథలు నేర్పించాలనుకుంటారు, మంచి చదువు నేర్పించాలనుకుంటారు, మంచి పొడుపు కథలు నేర్పించాలనుకుంటారు. తర్వాత వారికి మంచి చదువుని నేర్పించాలనుకుంటారు. మా పిల్లలు హాస్టల్కి పంపిస్తే సరైన చదువు అక్కడ నేర్పిస్తారో నేర్పించరు, అందుకని ప్రైవేట్ స్కూల్కి పంపించాలని అనుకుంటారు. వీళ్ళు అనుకునేది ఎవరంటే నాయకులు, అంటే పెద్దలు. పిల్లల మీద పెద్దలుగా ఉంటారు. ప్రతి కుటుంబంలో పిల్లలు ఉంటారు, యవనస్తులు ఉంటారు, అలాగే పెద్దవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు నాయకులుగా ఆ బిడ్డల్ని ఏలుబడి చేయాలి. ఎలా చేయాలి? మంచి ఆలోచన చెప్పి వారి యొక్క జీవితాల్లో మార్పు వచ్చే విధంగా వారికి సలహాలు చెప్పాలి, సూచనలు చెప్పాలి. మీరు నడిచే దారి మంచిది కాదు అని చెప్పాలి, మీరు బూతులు మాట్లాడకూడదని చెప్పాలి, ఒకరినొకరు కొట్టుకోకూడదని చెప్పాలి, ఒకరి మీద ఒకరు ద్వేషాలు పెంచుకోకూడదు అని చెప్పాలి. పెద్దలు వారికి నాయకులుగా ఉండి నడిపిస్తే వారు పెద్దగైనాక ప్రయోజకులు అవుతారు. నేటి బాలలు రేపటి పౌరులు. చెబుతున్నారు కదా గురువులు మీకు, స్కూల్కి వెళ్ళినప్పుడు చెబుతారు, కాలేజీకి వెళ్ళినప్పుడు చెబుతారు. నువ్వు డిగ్రీ చదివినా సరే ఆ మాట ఖచ్చితంగా నీకు బోధిస్తాడు నీ గురువు. ఎందుకని? రేపటి బాలులు రే ఈ రేపటి బాలులు నేటి పౌరులు. ఈ రోజున చిన్నవాడిగా ఉన్నవాడు, పసివాడిగా ఉన్నవాడు, వాడు పెరిగి పెద్దవాడై చదువుకొని ప్రయోజకుడై ఒక మంచి ఉద్యోగి ఉద్యోగం చేయాలని, లేకుంటే దేశ సంరక్షణ కాపాడాలని, ఇంకా ఏదైనా సరే ఒక మంచి పని చేయాలని మనకి ఆలోచన వస్తుంది. ఎప్పుడు పెద్దలు నాయకులుగా ఉంటే వారు అలాంటి మార్గంలో నడుస్తారు. పెద్దలు వారిని సరైన మార్గంలో నడిపించకపోతే వారికి ఏం తెలుస్తుంది? రోడ్ల మడి తిరుగుతారు, చెట్ల మడి తిరుగుతారు, అలా తోపులో తిరుగుతారు, కాలువకి వెళ్తారు, అందులో మునిగి బయటికి వెళ్తారు. ఒకడు చెరువుకి వెళ్దామంటాడు, ఒకడు పెద్ద మర్రి చెట్టు ఎక్కుదామంటాడు, ఒకడు ఇక్కడ తేనుందంటాడు. అక్కడ పాములు ఉంటాయో తెలియదు, కుక్కలు ఉంటాయో తెలియదు, అక్కడ ఏ అపాయం పొంచుంటో తెలియదు. పొద్దున వెళ్తారు, సాయంకాలం వస్తారు. వీళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు, ఎక్కడ ఉంటున్నారు, అసలు స్కూల్కనే వెళ్ళారు, బడిలో చదువుకుంటున్నారా, అసలు ఉంటున్నారా లేరని ఇంటికి వచ్చిన పిల్లలు మీరు అడగండి. వాళ్ళు ఒకరోజు అబద్ధం చెప్పవచ్చు, రెండో రోజు ఖచ్చితంగా నిజం చెబుతారు. అదిగో పలానాతో నేను వెళ్ళాను, పలానా అమ్మాయితో నేను వెళ్ళాను, ఆ అమ్మాయి నన్ను చెరువుకు తీసుకెళ్ళింది, ఆ అమ్మాయి నన్ను తోపుకు తీసుకెళ్ళింది, ఆ అమ్మాయి నన్ను కొట్టుకు తీసుకెళ్ళింది, అసలు చదువుకోనివ్వట్లేదు.
టీచర్ మాట ఎన్నివ్వట్లేదు, కొట్టుకెళ్దాం రమ్మంటది, మంచిలకు అంటది, ఒకటికి అంటది, రెంట్కి అంటది, అసలు నన్ను కూర్చోనిట్లేదు. నిజమమ్మా, నిజం అమ్మమ్మ నానమ్మ అని ఆ పిల్లలు ముచ్చటగా చెబుతారు. అయితే రేపు ఉదయం వెళ్ళి ఇవి పది రూపాయలు తీసుకో, కొనుక్కొని తిను, ఆ అమ్మాయి మాట వినొద్దు, నువ్వు చదువుకో, పాఠాలు విను, కథలు విను, టీచర్ మాట విను, సారు మాట విను అని నువ్వు ఎప్పుడైతే నేర్పిస్తావో మా అమ్మమ్మ ఈ మంచి మాట చెప్పిందని వింటది అమ్మాయి, మా నాన్నమ్మ ఈ మాట చెప్పిందని వినుకుంటుంది. లే మా తాత ఉన్నాడు, తాత మంచి మాట చెబుతాడు, మా తాత మంచి మాట చెబుతాడు, నాకు చాక్లెట్లు ఇస్తాడు, నేను బడికి వెళ్ళేటప్పుడు నాకు పది రూపాయలు ఇస్తాడు, ఇంటికి వచ్చినాక చాక్లెట్లు ఇస్తాడు. నిజం అమ్మాయి, నేను నీతో రాను అని అంటది. ఇలాగ మీరు నాయకులుగా ఉండి మంచి మాటలు చెప్పి పిల్లల్ని సన్మార్గం నడిపించుకుంటే వారు పెరిగి పెద్దగా అయితే ప్రయోజకులు అవుతారు. దేవునికి స్తోత్రము కలుగునుగా.